హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఎక్క ఏం చేస్తుంది ఇక్కడ అనిత, ఎందుకప్ప ఇలా తుంచి పడేస్తుంది అనుకుంటున్నారా? ఈరోజైతే నేను వెజిటేబుల్ రైస్ చేద్దామని ఆలోచించుకుంటా కూర్చున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి సండే అనమాట. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయింటే ఇదైతే నేను ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఒకే ఒక బంగాళాదుంప అలానే ఒక క్యారెట్ వేసి కొంచెం బీన్స్ వేసి నాకు పాపకి మాత్రమే పలావ్ అయితే చేస్తున్న, వెజిటేబుల్ పలావు. బాబు అయితే నా దగ్గర ఏ కూర్చొని వాడు ఏం చేస్తున్నాడంటే క్యారెట్ మొత్తం కట్ చేసింటే ఒక్కటొక్కటిగా తీసుకొని తినమ్మా అని ఇస్తున్నాడు అనమాట. ఒకటే వేసింది కూడా నేను, చాలా ఎక్కువ తినరు ఎవరు అని. పాప కూడా తినదు ఎక్కువ, అందుకోసమని నేను కొంచెం ఒకటే ఒకటి. పాప అయితే వీడియో అయితే షూట్ చేస్తుంది చూసారా. లేచి కూర్చొని మళ్ళీ ఇంకా అక్కడ ఉండే మొత్తం క్యారెట్ తీసుకొని మొత్తం అందులో ఒకటి కొంచెం పెద్ద సైజు తరిగింటే అన్నీ నాకే పెట్టేసిండు. ఇంకేం చేయాలి వెజిటేబుల్ పలావ్ చెప్పండి. అట్టుంటుంది చిన్నపిల్లలతో. మీ ఇంట్లో కూడా ఇట్లానే ఉంటారా పిల్లలు చెప్పండి, కామెంట్ చేయండి నాకు కూడా. ఇక ఈరోజు సండే కాబట్టి బట్టలన్నీ నానబెట్టేసాను అనమాట. ఇంక వాషింగ్ మిషన్ మా వారు ఉంటే వేసేవారు, ఇంక మా వారు కూడా లేదు కాబట్టి నేనే ఇంకా చేత్తోనే ఉతకాలి. మా వారు ఉంటే మాత్రమే వాషింగ్ మిషన్కి వేస్తాను, లేకపోతే నాకు భయం అనమాట. అది షాక్ ఏం కొట్టదు కానీ అందులోకి కుళాయి తిప్పేసేటట్లుంటే వేయొచ్చు. మా వారు అదేంటంటే కుళాయి తిప్పేసి మళ్ళీ నీళ్ళు బంద్ చేసి అవి అవన్నీ నేను నీట్గా చూసుకోలేదు కాబట్టి ఇంకా నా కొడుకు వచ్చి కట్ చేసిండే క్యారెట్ మొత్తం తిను తిను అని పెడుతుండు. నాకు కూడా ఎక్కువ అంటే పచ్చిది నేను ఎక్కువ తినను, కూరలోకి వేస్తే తింటాను. నా కూతురు మా వారు ఫుల్ రివర్స్ అనమాట. వాళ్ళు ఉట్టి తింటారు, కూరలోకి వేస్తే తినరు, అట్లుంటుంది. నేనైతే మాట్లాడుతూనే ఉన్నా, నా కూతురు హాయ్ చెప్తుంది చూడండి. తను వీడియో తీసుకుంటూ కూడా మళ్ళీ హాయ్ చెప్తుంది. ఇదన్నమాట ఈరోజు పలావ్ పెట్టేసి మళ్ళీ బట్టలు కూడా వాష్ చేసేసి, ఇది మా అమ్మ కూడా వస్తానని చెప్పింది. ఒక రోజు వస్తుంది, ఒక రోజు రానని చెప్తుంది. ఎక్కువ అయితే నేను ఏమి కుకింగ్ వీడియో అయితే పెట్టలేదు, జస్ట్ నార్మల్గా వ్లాగ్స్ లాగా అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా అది వేసుకుంటా ఇవి వేసుకుంటా ఏవి షూట్ చేయలేదు. పిల్లలు ఉంటారు కాబట్టి కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు తీరికే లేకోకుండా పోయింది. చూడాలి ఇంకా ఎప్పుడు ఫ్రీ అవుతానో తెలీదు. ఇంకా ఎవరికైనా కానీ అడ్జస్ట్ అవ్వడానికి కొన్ని రోజులు పడుతుంది కాబట్టి అందులో కొంచెం పచ్చిమిర్చి వేయలే, అల్లం పేస్ట్ వేసి కారం పొడి వేసి కొంచెం పసుపు వేసేసి రెండే రెండు గ్లాసులు అయితే పెట్టేసాను. నీళ్ళు కూడా వేసేసా. కొంచెం నీళ్ళు అలా మరగ్గానే నేను మూత పెట్టేద్దామని ఇంకా మూత పెట్టుకోకుండా ఇలానే ఉండిపోయాను అనమాట. చూసారా, ఇలా ఉంటుందన్నమాట వెజిటేబుల్ పలావ్. నేనైతే నాతో పాటు నా కొడుకు కూడా కుక్కర్ పట్టుకొని వంట తిప్పమ్మా అంటున్నాడు చూడండి, వాడు కూడా వంట చేస్తున్నాడు ఇప్పుడు. ఇంకా మూత అయితే ఇక వాడిని ఎత్తుకొనే పని, ఇక ఎవ్వరు ఉంటారు అనమాట. ఇక నా కూతురికి ఇస్తే రెండు నిమిషాలు ఉండడు, ఎత్తుకొని వర్క్ చేసుకోవాలి ఏమైనా కానీ, ఇంట్లో పనులు కానీ బయట పనులు కానీ ఎత్తుకొని. ఈరోజు రెండుసార్లు కరెంట్ పోయేసి వచ్చింది.
మళ్ళీ ఇంకా ఎప్పుడు పోతుందో తెలియదు. ఎక్కువ హైలో పెడితే కొంచెం మాడిపోతుందని చెప్పేసి నేను నార్మల్గా పెట్టేసిన. ఇంకా ఇంకా కొంచెం నీళ్ళు పడ్డాయని మొత్తం అంతా తుడిచేసాను. బట్టలు ఉతికేటప్పుడు కరెంట్ ఉంది, బట్టలు జాడించేటప్పుడు అసలు కరెంటే లేదు. బట్టలన్నీ ఉతికేసాను అనమాట. ఉతికేసిన తర్వాత ఇంకా బయట ఆరేసుకోవడానికి ఉంది. నేనైతే ఇంకా సుಮ್ಮనే బట్టలన్నీ ఇక్కడైతే ఆరేసాను అనమాట. బయట ఇప్పుడు కొత్త ఇల్లు చేసినాం కాబట్టి ఇక్కడే ఉంది ప్లేస్ ఎక్కువ. ఇంకా కిటికీలో క్లిప్పులు తెచ్చిపెట్టుకొని మొత్తం అన్ని దాంట్లకి క్లిప్పులు అయితే పెట్టేస్తున్నా. చెట్ల కోసమే కదా ఖాళీ చేసింది. కొంతమంది అయితే అడిగారనమాట, ఎందుకు హౌస్ ఖాళీ చేశారనమాట అని. మేమైతే చెట్లు కోసమే ఖాళీ చేసామన్నమాట. అక్కడ ఆరు సంవత్సరాలు ఉన్నా కూడా చెట్లు పెట్టుకోవడానికి ఏమంటుండే, ఇప్పుడిప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏమైందో అర్థం కాలే. ఇక్కడైతే నా వెనకాల మొత్తం ప్లేస్లో పెట్టాను, చూపిస్తాను. అందులో కూడా నా కూతురు వీడియో తీస్తుంది. చెట్లు ఒకటే చూపించలేదేమో అనుకున్నాను, నన్నే తీసిందనమాట తను. నేను ఆగు అన్నా కూడా లేదు మనవారే నేను ఉన్నాను అనింది. నా కొడుకు అయితే ఇంకా బట్టలు నేను ఉతికానా వాడు ఉతికానా అర్థం కాలేదు, ఎందుకంటే వాడు కూడా మొత్తం తడిచిపోయాడు అనమాట. అందుకని ఇంకా ఒక్కొక్కటి దానికి ఎండ అక్కడ అంతగా వస్తుంది, కొంచెం ఈవినింగ్ అయితే వస్తుంది. అంతకుముందు మేము ఉండే ఇల్లు వచ్చేసి పొద్దు మునిగే వాకిలు ఉండే, ఇక్కడ వచ్చేసి నంది వాకిలు అంటారు కదా అది ఉంది. ఇక్కడైతే చెట్లు పెట్టాను. వాళ్ళు కూడా ఓనర్స్ ఇక్కడ పప్పాయ చెట్లు, ఫ్లవర్స్ చెట్లు అన్నీ వేశారు. పీస్ఫుల్గా ఉందన్నమాట. మన చెట్లకి ఏ ఇబ్బంది లేదు, ఎవరికి అడ్డం లేకోకుండా. చూడండి ఎంత ఎత్తుకి కొన్ని కొన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత చెట్లు మొత్తం కట్ చేశాను, చాలా పెద్దగా ఉండినాయి. ఇంకా అప్పుడైతే ఆవు అంటే వీడియోలో చూపిస్తుంటే, కానీ ఇప్పుడు చూపించే కూడా లేకోకుండా అయిపోయినాయి. ఇంటి ఎదురుగా ఉండే కాబట్టి చూపిస్తుంటే, ఇప్పుడు కొంచెం సైడ్కి వచ్చేసింది కాబట్టి. ఇది వచ్చేసి రోజా పూల చెట్లలో వేసిస్తారు పత్ర అనమాట. అది ఓనర్ వాళ్ళు పెట్టుకున్నారు. ఇంకా అందులోనే తులసి చెట్టు కూడా పెట్టారు. మా మా బాబుకి ముడ్డికి చెడ్డి లేదు, ఎవరు దాన్ని మాత్రం చూడకండి, చూసి నవ్వకండి. వాడు ఇప్పుడే బట్టలన్నీ ఉతికేసిండు కాబట్టి ఆ చెడ్డి మొత్తం నానుకున్నాడు, అందుకనే తీసేసిన. పాప అయితే గేట్ వేసి లోపలికి వచ్చేసింది. నేను కూడా ఇంకా కరెంట్ పోయింది, కరెంట్ లేదు. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత తిందాం అనుకున్నాం, కానీ అట్లా అనుకునే లోపే కరెంట్ కూడా వచ్చేసింది. పలావ్ నేను పెట్టేసి వెళ్ళి బట్టలన్నీ వాష్ చేసేసి ఆరేసి వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు ఒంటి గంట అయిపోయింది మేము తినేసరికి అన్నం అనమాట. ఎందుకంటే మార్నింగ్ కాఫీ మేము లేచిందే లేటు, నైట్ మొత్తం బాబు నిద్రపోలే. మార్నింగ్ నైన్కి లేచినాము, కాఫీ చేసుకొని తాగేసరికి టెన్ అయిపోయింది. నేను ఇంకా పలావ్ చేసేసరికి పలావ్ పెట్టేసరికి పదకొండున్నర అయింది. బట్టలన్నీ ఉతికేసరికి ఒకటిన్నర అయిపోయింది. ఇంకా ఆరేసి వచ్చి ఇప్పుడు తింటున్నాము. మీరు కూడా తిందాం రండి. ప్లేట్లోకి అయితే పెట్టాను, వేడివేడిగా పలావ్ అయితే చేసేసాను అనమాట. నా పాపకు ఒక ప్లేట్కి నాకు ఒక ప్లేట్కి అయితే పెట్టేసాను అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి మా అమ్మ వస్తుందని వెయిట్ చేస్తున్నా. మార్నింగ్ ఇంకా పదకొండు పదిని ఇంకా వెయిట్ చేసిన, ఇప్పుడు అప్పుడే పన్నెండున్నర అయిపోతుంది దాదాపుగా. ఇవైతే మా వారైతే పట్టుకొచ్చారనమాట. ఇవి కన్నడలో ఏమంటారంటే శనగ అవేంటివి అవేమో అంటారు వీటిని తెలుగులో తెలుగులో వచ్చేసి నాకు మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టింటే కామెంట్ పెట్టారనమాట ఒకరు వచ్చేసి, అవి శనగ శనగ కట్లు అని ఏందో పెట్టారనమాట.
శనగలే శనగలు.
ఇవి పప్పుల చెట్లు అంటాం మేమైతే, మళ్ళీ తెలుగులో ఏమంటారో నాకైతే నిజంగా తెలీదు. మా అమ్మ అయితే శనగ చెట్లు అన్నది. శనగ చెట్లు అంటే అవి పల్లీల చెట్లు వస్తాయన్నమాట.
కాదు, శనగలు శనగల చెట్లు అంట. శనగలు కాదు.
ఏమో మళ్ళీ ఎవరికైనా తెలిస్తే నాకు కూడా కామెంట్ చేయండి వీటిని ఏమంటారు అని. మా వారైతే ఒక కవర్ పట్టుకొచ్చారనమాట. కవర్ అయితే ఇవి తూకం లెక్కే. ఇప్పుడైతే ఇవి ఒలుచుకుంటా కూర్చొని వచ్చి కూర్చున్నాం అనమాట నేను నా కొడుకు ఇద్దరు. మా అమ్మ వస్తుందని వెయిట్ చేస్తున్నా. మా నాన్న అయితే కాల్ చేసి చెప్పిండు వస్తుంది వచ్చేసిందా అని. లేదు నాన్న అంటే ఆ మార్నింగే వచ్చేసింది ఇంత దాకా రాలేదా అన్నాడు. వస్తుంది వస్తుంది అని చెప్పేసి మేము ఎదురు చూస్తూ కూర్చున్నాం అనమాట నేను నా కొడుకు. అన్నట్లు మర్చిపోయాను అనమాట. నా కొడుకు కూడా ఒలిచిస్తున్నా, వాడేం తినడం లేదు కానీ ఉట్టివే ఇమ్మంటాడు నా కొడుకు. నచ్చిన తమ్ముడు అయితే అవి శనగలు ఉంటాయి కదా పచ్చివి, అవే తినేసేవాడు. నాకు కూడా తిను అని చెప్పిండు. నేను అలా నాకు నచ్చదురా అంటే లేం కాదులే తినేసే ఏమవుతుంది అన్నాడు అనమాట. కడుపులోకి ఎంత వెళ్ళిన తర్వాత అవే మిక్సీకి మిక్సీకి వేసుకుంటూ తిను అన్నాడు. నా కొడుకు అయితే ఒకటి ఉడిబికి ఇచ్చాను అనమాట. ఇంకా వాడు కూడా అటు తిరుక్కొని తింటున్నాడు. ఇవైతే దగ్గర ఇంకా చూపిస్తున్నా, చూచుకోండి బిడ్డలారా మీరందరూ. అవి ఏమంటారో అది కూడా కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో, ఇంకా కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. గిన్నెలో ఏమున్నాయని ఆ గిన్నె పక్కనే పెట్టుకొని బక్క సూర్యునక్క మెక్కకు అని ఎవరు అనకండి, దిష్టి పెట్టకండి నాకు. అది వచ్చేసి మొన్ననే వంటలు చేసిన కదా, అవి ఎవరో ఒకరు కామెంట్ పెట్టారనమాట, ఎందుకు వంటలు చేసినావు కానీ టేస్ట్ చేయలే మా మా ముంగట అని అన్నారు. అందుకని ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తున్నా. నేను తిన్నది కాకుండా వానికి కూడా తినిపిస్తున్నా. వాడు ఫస్ట్లో భయపడతాడు అనమాట నా కొడుకు, ఏంటమ్మా ఇలా ఉన్నాయి అని. బాగున్నాయి, చాలా బాగుంటాయి, కర్ణాటకలో ఫేమస్ అనమాట ఇవి. ఎవరన్నా చూడుకోకుండా ఒక రిలేటెడ్ వీడియోలో కూడా పెట్టింటాను, అది కూడా వెళ్ళి చూడండి. బాబుకు కొంచెం అట్లా తుంచి పెట్టినా ఇంకా వానికి ఫేవరెట్ అయిపోతాడు. ఇంకా కొంచెం తినడం ఆలస్యం అంతే. ఇంకా వాడు బాగుంది అని ఇంకా పొంద ఇప్పించుకుంటుంటాడు. ఆ బేషన్ నిండా చేశాను అనమాట, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను తింటుండేది లాస్ట్ అనమాట. ఇంకా రెండు ఉన్నాయి ఏమో, మా అమ్మకైతే అట్లా తీసి పెట్టాను నేను. ఇంక మా అమ్మ ఈరోజు వస్తుంది కదా. మార్నింగ్ మా వారు డ్యూటీకి సెవెన్ థర్టీకి వెళ్ళిపోయారు. ఈరోజు వచ్చేసి మార్నింగ్ డ్యూటీ, ఫస్ట్ షిఫ్ట్ అనమాట. నా కూతురు వచ్చేసి ఇంకా నైన్కి అంతా వెళ్ళిపోతుంది. అది వచ్చేసి వాటర్ ట్యాంక్ అనమాట. మళ్ళీ ఏంటో దానికి టూవల్ చుట్టారు అనుకోకండి, ఇక్కడ చలి చంపుతుంది. మనం ఏదో ఒక మూలలో ఉన్నాం, కాశ్మీర్లో ఉన్నామా ఎక్కడున్నామో తెలీదు, గ్రహాంతర వాసులాగా బ్రతుకుతున్నాం అనమాట. ఎందుకంటే ఏదో గుహలా ఉంది. మళ్ళీ ఇక ఉన్నారా ఉన్నారా లేరా అన్నట్లు ఉంటుందన్నమాట ఇల్లు. ఇంకా కొత్తగా వచ్చాం కాబట్టి ఈ దివానా మీదే పెట్టామన్నమాట నీళ్ళు. లోపలైతే పెట్టుకోవాలి. ఇంకా కొన్ని అన్నీ సర్దాను కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. పాప అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను నా కొడుకు ఇద్దరమే అనమాట. చూడండి ఫస్ట్లో పెడితే వద్దమ్మా అన్నాడు, ఇప్పుడైతే ఇంకా ఇవ్వు ఇవ్వు అంటున్నాడు అనమాట. నేను నా కొడుకు ఇద్దరే, ఎవ్వరు లేరనమాట. ఇదే మా ప్రపంచం. ఈవినింగ్ ఫైవ్ దాకా మమ్మల్ని ఎవరు మాట్లాడారు. మా అమ్మ వస్తే మధ్యలో ఎవరైనా మాట్లాడిస్తారేమో తెలియదు కానీ అట్లా పీస్ఫుల్గా కొద్దిసేపు వన్ అవర్ లైవ్ పెట్టేసిన. ఎవరైనా లైవ్కి రాకపోతే లైవ్కి రండి. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. చాలామంది ఫా ఉన్నారు కానీ ఎవరికి టైమింగ్ తెలియదు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ కానీ షార్ట్ వీడియో కానీ లాంగ్ లైవ్ కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటుంది. తీరిగ్గా కూర్చొని నేను సెలవిడి అంటే దాన్ని చలివిండి అంటారు అనమాట. సెలవిడి అంటే అది వేరే. సెలవిండిలోనే చాలా రకాలు ఉన్నాయి. బియ్యంది ఉట్టి బెల్లం వేసి అదొకటి చేస్తారు. నాగప్పులు పుట్టకు పాలు పోస్తాం కదా అది, ఇది వేరేదన్నమాట. దీనికి శనక్కాయ పప్పులు, బియ్యం పిండి, శనగపప్పుల పొడి, బెల్లము ఇదంతా వేసి ఇలా చేస్తానన్నమాట. నేను లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తే ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. నాకైతే ఇప్పుడు ఒక కాల్ వచ్చిందనమాట. కాల్ రిసీవ్ చేసి మాట్లాడాను. ఎవరు అంటే మా నాన్న అన్నమాట. ఇంకా కాల్ చేసిండు కానీ అస్సలు ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఫోన్ పెట్టుకోండి అనమాట. నాకైతే భలే నవ్వు వచ్చేసింది అప్పుడు. నా కొడుకు ఇంకా ఏ ఫోన్ ఫోన్ రాగానే నా ముఖం చూస్తాడు, పట్రా నువ్వు కూడా మాట్లాడంటే మా నాన్న అస్సలు ఏం మాట్లాడలే. కాల్ చేసిండు ఇంకా అట్లనే ఉన్నాడు. సరేలే అని చెప్పేసి నేను ఇంకా అట్లనే ఉన్నా మాట్లాడతాడేమో అని. ఎంతసేపుకి మాట్లాడకపోతే ఇంకా నేను సైలెంట్గా కట్ చేసినాను అనమాట. ఇక ఇప్పుడు ఒకటి చెప్పండి, మన ఫోన్ చేసినప్పుడు వాళ్ళు మాట్లాడితే కదా మనం మాట్లాడాలి. హలో అనుకోండి సైలెంట్గా. నేనైతే అలానే అనమాట. ఎవరైనా మాట్లాడితే మాట్లాడదు, లేకపోతే సైలెంట్గా ఉంటా. మా నాన్న ఒక ఐదు రెండు నిమిషాలు పెట్టుకున్నాడు సోల్లో. ఏం మాట్లాడేసరికి ఇక నేనైతే కాల్ అయితే బంద్ చేసేసాను అనమాట. ఇక ఇప్పుడైతే ఇంకా ఇవి చెనక్కాయ అవి ఏమంటారో కామెంట్ చేయండి. నేను కూడా అది దగ్గర ఇంకా చూపించడానికి ఫ్రంట్ కెమెరా ఆన్ చేశాను. ఇంతసేపు ఫ్రంట్ కెమెరా కాదు బ్యాక్ కెమెరా పెట్టాను అనమాట. ఓకేనా? ఇవైతే చూసుకోండి బిడ్డల్లారా మీరందరూ. ఇవి మా ఊరికల్లో అయితే కిలోలు లెక్కిస్తారనమాట. అంటే కిలోలు అంటే ఇంకా దాంట్లో ఉండేదే కొంచెం, ఇంకా మొత్తం వేస్టేజే. ఇంకా దానికి కూడా తూకం వేసి ఇస్తారనమాట. ఇంకా ఏం చేయలేం. ఇక పుచ్చకాయని కూడా తూకం వేసి, పుచ్చకాయలో తినేది కొంచెమే, పడేసేది హాఫ్ కిలో అట్లా ఉంటుంది. ఇప్పుడైతే ఇదైతే చూపిస్తున్నా. ఇక మా అమ్మ అయితే వస్తుంది. మా అమ్మ వచ్చినప్పుడు కూడా మీతో కూడా షేర్ విత్ మీ. బయటికి ఇంకా మా అమ్మ వస్తే ఏమేమి చెప్తుందో తెలియదు అనమాట. ఎప్పుడైతే మా అమ్మ వచ్చేసిందిరో అదో చూడండి నా వెనకాల ఉంది. కానీ వచ్చేటప్పుడు వీడియో అస్సలు షూట్ చేసుకోలేను నేను. మా పిన్ని కూడా వచ్చింది, చెల్లె, మా అమ్మ మా చెల్లి మా పిన్ని కూతురుది శ్రీమంతం ఉందన్నమాట. అందుకని చెప్పేసి తను అర్జెంటుగా ఒక శారీకి ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించాలి అంటే మేము ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించే దగ్గరికి అయితే మా అమ్మ నేనే మా అమ్మ నేను మా పిన్ని అందరం వచ్చాము. ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వేసేది. నేను ఇక్కడ వేయించాను. ఫస్ట్లో ఒకసారి వేయించా, చాలా రేట్ చెప్తారనమాట వీళ్ళు. అందుకని ఇంకా వేరే చోట వేస్తా అన్న కాల్ తీ లిఫ్ట్ చేయలేదు ఎంతసేపుకి, అందుకని ఇక్కడికి వచ్చాము అర్జెంట్గా ఈవినింగ్ తలకి కావాలి అని.
ఒకే ఒక ఎంబ్రాయిడింగ్ వేయించుకోపోదామని నా కొడుకు అయితే రెండు జుట్లు అయితే వేసా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. రెండు పిలకలు వేస్తే ఒక పిలక పీక్ అవతల పడేసిండు అనమాట. ఇక ఆటోలో కూర్చోబెట్టుకొని ఆడిస్తున్నా. వాళ్ళైతే లోపల ఏ డిజైన్ కావాలో సెలెక్షన్ చేస్తుండ్రు. నా కొడుకు ఒకే సమంగా ఏడుస్తుంటే నేను బయటకు వచ్చి కూర్చున్నా. ఇదే ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. ఇక్కడ చూసారా ఎన్ని వర్క్స్ ఉన్నాయి, అన్ని కంప్యూటర్లో జెరాక్స్ తీసి ఇక్కడ షాప్కి అయితే అతికించారు. పక్కన వచ్చేసి ఫోటో స్టూడియో అనమాట. నేను ఏ ఫోటో బెంగళూరుకి వచ్చినా ఇంకా ఏ ఫోటో ఒకటి ఫ్రేమ్ చేయించినా కూడా అక్కడే. మా లావణ్య కూడా ఉంది, మా లావణ్య కూడా వచ్చేసింది. తనైతే డిజైన్ సెలెక్ట్ చేసింది. అప్పుడే సెలెక్షన్ చేసాము. వాళ్ళు ఇంకా ఉంటాయి కదా, ఆ కలర్ వేయి ఈ కలర్ వేయి అని చెప్తున్నారు. ఇక అదే మా చిన్న పిన్ని అనమాట, మా అమ్మ లాస్ట్ పిన్ని అనమాట. వాళ్ళకి జూమ్ చేసి చూపిస్తున్నా నేను. మా లావణ్య అయితే హాయ్ చెప్తుంది, వీడియో తీస్తున్నావా నాకు తెలుసు అనింది. వీడియో నచ్చితే like and subscribe. Thank you so much. ఇంటికైతే పెడుతున్నా. Thank you.